బెల్లం దోసలు ఎప్పుడైనా తిన్నారండి? తినకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ దోశల కోసం గిన్నెలో దోశల పిండి తీసుకోవాలి. మనం నార్మల్గా దోశలు వేసుకుంటాం కదండి, అదే పిండి తీసుకోవాలి. ఇందులో ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఇప్పుడు ఇందులో తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని ఇలా తురిమి వేసుకోండి, అప్పుడు ఈజీగా కరిగిపోతుంది పిండిలో. ఇది మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీకు ఎప్పుడైనా నార్మల్ దోశలు తిని తిని బోర్ కొడితే ఒకసారి బెల్లంతో ఇలా దోశలు ట్రై చేయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. బెల్లం మొత్తం కరిగేలాగా కలుపుకొని ఈ పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకోవాలి. ఈ బెల్లం దోశలన్నింటినీ మనం మంటని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి, లేదంటే వెంటనే మాడిపోతాయి. అలాగే దోశలు వేసుకునే ముందు ఈ పెనానికి ఆయిల్ అప్లై చేసుకొని వేసుకోవాలి, లేదంటే ఈ దోశలు మనకి సరిగా రావు. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే బెల్లం దోశలు అయితే రెడీ. ఈ దోశలు ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేసి ఎలా ఉన్నాయో టేస్ట్ కామెంట్ చేసి చెప్పండి.